Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 3వ వచనము. ప్రభు మనలను విడిపించువాడు. ఆనాడు షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారు విశ్వాసపు ఒప్పుకోలు చేసిరి. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న మేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. అలాగే కీర్తనకారుడు కూడా వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని తెలియజేయుచున్నాడు. అపవాదికి అనేక పేర్లు కలవు. ఇక్కడ మరో కొత్త పేరు ఇవ్వబడి ఉన్నది, అది వేటగాడు అనున్నది. అతడు మన ప్రాణములను వేటాడుటకు ప్రయత్నించుచున్నాడు. ఆకాశ పక్షులను పట్టుకొనుటకు వేటగాడు ఉచ్చు వేయుచున్న ప్రకారము అపవాది ప్రతి మానవుల బలహీనతను కనిపెట్టి దానికి తగిన ఉచ్చు ఉరులను సిద్ధపరచుచున్నాడు. ఆదాము అవ్వలకు నిషేధింపబడిన చెట్టు ఫలము ఉరిగా ఉండెను. గెహర్జీకి నయమాను యొక్క బంగారు నాణ్యములు ఉరిగా ఉండెను. రాజగు సొలొమోనుకు పరస్త్రీలు ఉరిగా ఉండిరి. యూదా ఇస్కరియోతుకు 30 వెండి నాణ్యములు ఉరిగా ఉండెను. మనము ప్రభు కొరకు ఆసక్తిగా కనిపెట్టుకొని ఉన్న ఎడల ఆయన మనలను వేటగాని ఉరిలో నుండి తప్పించును. ఆయన మన ప్రాణమును కాపాడును. అయితే కొందరు ఐశ్వర్యమునకు ధనాపేక్షకు ఉరియగుతున్నారు. అందును గూర్చి అపోస్తులైన పౌలు ఇలాగు సెలవిస్తున్నాడు: ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేసెను అని రాయుచున్నాడు. కావున మనము ఉరికి దూరముగా పారిపోయి ప్రభువుని గట్టిగా పట్టుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.